జై శ్రీరామ్, జై gomatha. మా గోమాతలను చూడండి ఎట్లా అనుకున్నాయో, ప్రశాంతంగా అనుకున్నాయి. చిన్నది చిన్న ఆవు పిల్ల గిట్ట పుట్టింది చూడండి. ఎందుకంటే పొద్దు పొద్దుగాల మంచిగా ఇట్లా రోజు ఇట్లా వండుకుంటే భలే అనిపిస్తుంది గోమాతలు. కొంచెం ఇంకా బాగా ఫుల్ వర్షం వచ్చింది. ఫుల్ వర్షం కాబట్టి కొంచెం అంటే అక్కడ ఒక మూల కొంచెం గిత్త రేకులు లేకుండా మొత్తం బురద బురద అయింది. ఇటు సైడ్ ఏమో మొత్తం ఇట్లా జల్లు పడింది అనమాట. జల్లు పడేసరికి ఇంకా మొత్తం ఇట్లా బురద బురద అయింది. ఇంకా ప్రస్తుతానికైతే మాకు ఇప్పుడు గడ్డి సీజన్ అయింది, అందరు గడ్డి కోస్తారు, వరి కోస్తారు. అంటే కోస్తుంటే ఏమైందంటే అది అందరు చైన్ మిషన్ తోటి కోస్తారు అన్నమాట. చైన్ మిషన్ తోటి కోస్తే గడ్డి మనం ఎత్తరాదు, అంటే మిషన్ తోటి కట్టేయరాదు గడ్డి కట్టలు. ఇప్పుడు పోయి మామూలుగా మనుషులతోటి అయినా ఎత్తిచ్చి గడ్డి తీసుకొద్దాం అనుకున్న గిట్ట వర్షాల వల్ల ఏంటంటే మొత్తం నానిపోయింది గడ్డి, గడ్డి నానిపోయింది అనమాట. ఆ గడ్డి తీసుకొచ్చినాం అనుకో ఇంకా ఖరాబ్ అవుతుంది. ఇంకా రెండు మూడు రోజులు ఆగాలన్నమాట మనం. ఇంకా రెండు మూడు రోజులు ఆగితే ఆరితే గడ్డి ఆరితే తీసుకురావచ్చు ఆ గడ్డిని. మొత్తానికి గడ్డి మొత్తం అయిపోయింది, కొంచెం ఉంది ఇంకా. మొన్న తీసుకొచ్చినాం ఒక రెండు ట్రాక్టర్లు అంతా. ఎక్కువ శాతం మనకి ఏదంటే సాయం చే మనకి గోశాలకు సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి వారికి ఎప్పుడు రుణపడి ఉంటాం. ఇంకా మనకు మనకి మన కోసం ప్రత్యేకంగా మన నిఖిల సైన్యం భక్తులు సాయం చేయడం జరుగుతుంది. వారికి మన గోశాల తరపున మన గోమాతలు ఎప్పుడు అల్ల ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు కలిగిస్తాయని కోరుకుంటున్నాను గోమాతలు. ఇంకా వర్షాకాలం మొత్తం ఇట్లా అంటే ఇంకా మాకు ఫ్లోరింగ్ లేదన్నమాట. ఫ్లోరింగ్ లేని కారణంగా ఇట్లా బురద బురద ఉండడం కామను. ఎందుకంటే ఇంకా ఫ్లోరింగ్ ఉందనుకో ఇలా వర్షం నీళ్ళు పడినా గిట్ట వెళ్ళిపోతట్టు ఉంటుంది. ఫ్లోరింగ్ లేదు కాబట్టి ఇంకా వాటర్ అక్కడ నిలబడి మళ్ళీ మన గోమాతలు ఏంటంటే తొక్కుతాయిగా, తొక్కడం వల్ల మొత్తం బురద బురద అయిపోతుంది. ఆ గాలి కట్టించిన గాలిలో అంతవరకు కూల కూలబెట్టినాం. ఎందుకంటే అవి ఏమైందంటే కొన్ని ఇట్లా పొడుచుకున్నాం, పొడుచుకుని దాంట్లో పడి వెళ్ళరాలేదన్నమాట. అయినా దాంట్లో పడి కూలబెట్టినాం కొన్నిటిని. అందరు చెప్పు, అందరికీ హాయ్, మనకి సాయం చేస్తున్న అందరికీ నువ్వు చెప్పు. నాకు దానా కోసం సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మీకు ఎల్లవెల్లలా నా ఆశీర్వాదాలు ఉంటాయని నేను చెప్పు. చూడండి ఏంటంటే ఇంతవరకు gomatha కోసం మీరు మీరు సాయం చేయడం బట్టే ఇవన్నీ గోమాతలు బతుకుతున్నాయి. ఎందుకంటే మీరు లేకుంటే గోమాతలు లేవు అన్నమాట. మీ వల్లనే గోశాల నడవడం వల్ల మీ వల్లనే ఇంతవరకు గోశాల ముందుకు నడిచింది.
అలానే ఇంకా ముందు ముందు గిట్ట మీరు ఏంటంటే ఇంక ఇప్పుడు వచ్చే గడ్డి అనమాట. గడ్డికి మాకు మినిమం ఇప్పుడే అంటే ఒక ఆరు నెలల లోపలే మేము గడ్డి తీసుకొచ్చుకుంటాం. గడ్డి కంటే ఒకటేసారి తీసుకొచ్చుకుంటాం కాబట్టి మాకు మినిమం మినిమం మొన్న ఒకసారి మూడు ముప్పై ట్రాక్టర్ తీసుకొచ్చినాం. ఆ ముప్పై ట్రాక్టర్ సరిపోలేదు. లాస్ట్కి ఒకసారికి గడ్డి అంతా అంటే లాస్ట్కి ఒకసారి ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే బాగా వర్షం వచ్చి అటు ఇటు కొట్టి ఇటు కొట్టి కొన్ని లాస్ట్కి ఒక యాభై కట్టలైనా ఖరాబ్ అవుతుంటాయి ఎప్పుడైనా సరే. దాన్ని ఏంటంటే మనకు అంటే దానికి ప్రాపర్గా దానికి దానికి షెడ్యూల్ లేదు కాబట్టి ఖరాబ్ అవుతుంది అనమాట. మేము పట్టాలు వేస్తున్నా కానీ ఎంత వేసినా గిట్ట వర్షం వస్తే ఖరాబ్, అది లేచిపోయి ఖరాబ్ అవుతుంటాయి. అలానే కొంచెం ఇప్పుడు గోమాతల కోసం ఏంటంటే గడ్డి గడ్డి అవసరం. మినిమం ఒక నలభై ట్రాక్టర్లు కావాలి. ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు వచ్చేసి ఒక ట్రాక్టర్కి వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు పడుతుంది. తొమ్మిది వేల రూపాయలు అంటే ఏ రకంగా అంటే ఇంతకుముందుకేమో ఏడు వేల రూపాయలు పడేది, ఇప్పుడు తొమ్మిది వేల రూపాయలు పడుతుంది. ఏంటంటే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే మామూలు గడ్డి గడ్డి మామూలుగా గడ్డి ఏంటంటే గడ్డికి ఇరవై రూపాయలు తీసుకుంటారు. కొంతమంది ఫ్రీగా ఇస్తారు, కొంతమంది ఇరవై రూపాయలు ఎక్కువ ఇరవై ఇరవై రూపాయలు తీసుకుంటారు రైతులు. కట్టిన వాళ్ళకి ముప్పై రూపాయలు, యాభై రూపాయలు అయినాయి. ట్రాక్టర్ ఆయనకి ఇరవై రూపాయలు, వాళ్ళు మళ్ళీ గడ్డి వేసి మనకి గడ్డి వేస్తారు అన్నమాట వాళ్ళు. అంటే ఆయించి మోసుకొచ్చేసినందుకు వాళ్ళకి ఇరవై రూపాయలు, మొత్తం తొంభై తొంభై రూపాయలు అన్నమాట. ఒక ట్రాక్టర్ వచ్చి మనకు తొమ్మిది వేల రూపాయలు పడుతుంది ఒక ట్రాక్టర్ వచ్చేసి. దయచేసి దయచేసి గోమాతల కోసం మీరు మీ వంతు సాయం చేస్తున్నందుకు ఇప్పటిదాకా మీకు ఎల్లవేళలా రుణపడి ఉంటాం. అలానే ఇప్పుడు గడ్డి కోసం గిట్ట ఎవరైనా మీరు మీ వంతుగా గోమాతలకి గడ్డి సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై gomatha, జై అరుణాచల శివయ్య.